మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం మీ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వదించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. విదేశాల్లో ఉన్న వారికి మీ కాపుదల భద్రత ఇవ్వండి. అయ్యా, మా బిడ్డలను దీవించండి. డ్యూటీల విషయంలో మీ కాపుదల ఇవ్వండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు మీ కృపనివ్వండి. మీ శ్రేష్టమైనటువంటి ఆరోగ్యమును, శక్తినివ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని ఆరోగ్యము, చక్కని జ్ఞానము మీ కాపుదల ఇవ్వండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావలసిన గర్భఫలమును, వివాహాలు కావాల్సిన వివాహాలను సిద్ధపరచండి. అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. కీర్తన గ్రంథం ముప్పైవ అధ్యాయం ఆరు ఏడు వచనాలు మనం ధ్యానం చేద్దామండి. నేనెన్నడూ కదలనని నా క్షేమకాలమున అనుకుంటుని. ఏడో చరణం. యెహోవా, దయ కలిగి నీవే నా పర్వతమును స్థిరపరచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెంది తిని. ఆరో వచనంలో దావీదు అనుకున్నది ఇక్కడ మనం చూస్తున్నాం. నిరంతరము ఉండేటువంటి సమృద్ధి మన ఆత్మకు నష్టాన్ని తెస్తుంది. కష్టాన్ని సుఖాన్ని మన ముందుంచితే మనం దేని కోరుకుంటామో మనకు తెలుసు. నా క్షేమకాలమున నేను ఎన్నడూ కదలనని అనుకుంటుని. మనకంతా బాగున్నప్పుడు ఆత్మ సంబంధమైన వాటిని పట్టించుకోము. ఈ లోకము ఆ లోకానికి బద్ధశత్రువు. జ్ఞానవంతుడైన సొలొమోను తనకు ఐశ్వర్యమును కానీ పేదరికమును కానీ ఇవ్వద్దని ప్రార్థన చేశాడు. అయితే అప్పటికే అతడు అత్యధిక ధనాన్ని సంపాదించి తన సొంత ఆత్మనాశనానికి పునాదులు వేసుకున్నాడు. దావీదు కూడా సమృద్ధి కలిగి అంతా బాగుంది, నేనెన్నడూ కదలను అనుకున్నాడు. అది చాలా పొరపాటు. ఆ తర్వాత ఒక గట్టి కుదుపు వచ్చింది. దావీదు విషయంలో వ్యాధి రూపంలో కుదుపు వచ్చి అతనిని మరణపు రొంచెల వరకు తీసుకువెళ్ళి పరిస్థితులు నమ్ముకోకూడదనే ఒక పాఠం నేర్పింది. యెహోవా, నీవే దయగలిగిన నా పర్వతమును స్థిరపరిచితివని ఏడో చరణంలో మాట్లాడుతున్నాడు. తన బలము చేత దేవునిలోనే ఉన్నదన్న విషయం, అంటే తన బలము దేవుని చేతిలోనే ఉన్నదన్న విషయం దావీదు మర్చిపోయాడు. దావీదు సైన్యం సియోను ఉన్నత స్థలాలను స్వాధీనం చేసుకున్నాయి. పురాతన యెబూసీల కోట మీద దావీదు ధ్వజాన్ని నిలబెట్టాయి. కొండ ప్రాంతమైన యూదయ దావీదు స్వాధీనం చేసు స్వాధీనంలోకి వచ్చింది. రాజ్యమంతా ప్రశాంతంగా ఉంది. దావీదుకు వ్యతిరేకంగా ఏ రాజ్యము తన ఆయుధాలను ఎత్తడానికి సాహసించలేదు. దేవుడు దావీదును అంత బలవంతునిగా చేశాడు. ఇదంతా దావీదు మర్చిపోయాడు. మనం ఇటువంటి మోసాల్లో పడిపోకుండా ప్రభు బలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. నన్ను జ్ఞాపకం చేసుకోండి అని చెప్పినటువంటి ప్రభుస్వరం మనకి వినబడుతూనే ఉంది. తన ఆత్మీయ గర్వాన్ని దావీదు నిజాయితీతో ఒప్పుకుంటున్నాడు. ఏడో చరణంలోనే నీవు నీ ముఖమును దాచుకొనినప్పుడు నేను కలత చెందితిని అంటున్నాడు. కలత చెందుట అనేటువంటి మాటకు అర్థం కలవరపడడం, భయపడడం అని అర్థాలు ఉన్నాయి. దేవుడు తన ముఖాన్ని త్రిప్పుకుంటే ప్రపంచమే కూలిపోతుంది. ఆయన తన ముఖం త్రిప్పుకొని శత్రువులు మన మీదకి రాణిస్తాడు. అయితే వారు మనల్ని గెలవకుండా ఓ కంట కనిపెడుతూనే ఉంటాడు. ఆరు ఏడు వచనాల్లో కీర్తనకారుడు బాధను అనుభవించడానికి గల కారణాన్ని అతడు మునుపటి స్థితి తెలియజేస్తుంది. అతనిలో దీనత్వం కనబడలేదు. దేవుడు అతనికి శ్రమను అనుమతించడానికి పూర్వం తనకేమీ కాదని, కదలనని, తాను క్షేమకాలమున ఉన్నానని అనుకున్నాడు. అతని క్షేమస్థితికి దేవుడు అతనిని దయ చూపించి దేవుడు అతని వల్ల దయ చూపించి అతన్ని పర్వతములాగా స్థిరపరచడమే కారణం. ఆ క్షేమస్థితి అతనిలో మితిమీరిన ఆత్మవిశ్వాసాన్ని నింపిందని స్పష్టమవుతుంది. ఐదో అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోవా నీతిమంతులను ఆశీర్వదించువాడవు నీవే, కేడిమతో కప్పినట్లు నీవు వారిని దయతో కప్పెదవు, కావున నీ నామమును ప్రేమించువారు నిన్ను గూర్చి ఉల్లసింతురు. ఈ మాటలను బట్టి కీర్తనకారుడైన దావీదుకి క్షేమస్థితి, తనకున్నటువంటి క్షేమస్థితి, ఆత్మ సంబంధమైనటువంటి నిశ్చయతగా ఉన్నాను అని ఆత్మవిశ్వాసం అనేటువంటిది దాన్ని హద్దు దాటి మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని దీవెనలు అతనిలో కృత్రిమ భరోసాను కలిగించాయి. దేవుడు తన ముఖాన్ని దాచుకొనినప్పుడు కీర్తనకారునికి శ్రమ మొదలైంది. పదమూడవ అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు మనం చూడొచ్చండి కీర్తనల్లో. అంటే దావీదు యొక్క పరిస్థితి అక్కడ మనం చూస్తున్నాం.
పదమూడవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. యెహోవా, ఎన్నాళ్ల వరకు నన్ను మరిచిపోదువు? నిత్యము మరచెదవా? నాకెంతకాలము విముఖుడవై ఉందువు? ఎంతవరకు నా మనస్సులోనే మనస్సులో నేను చింతపడుదును? ఎంతవరకు నా హృదయములో పగలంతయు దుఃఖాక్రాంతుడనయ్యుందును? ఎంతవరకు నా శత్రువు నా మీద నన్ను తన్ను హెచ్చించుకొనును? అంటే కీర్తనకారుడు ఇక్కడ మాట్లాడుతున్న విషయాల్లో, ఆయన చెబుతున్న మాటల్లో దేవుడే స్థిరపరచడనే విషయాన్ని గ్రహించడం అనేటువంటిది లేక, నేను క్షేమంగా ఉన్నాను, నేను ఎన్నడూ కదలనని అనుకున్నాడు. కానీ ఎప్పుడైతే దేవుడు తన ముఖాన్ని మరుగుపరిచాడో అప్పుడు దావీదుకు అర్థమైంది, ఇది దేవుని ఆశీర్వాదమని. అందుకే ఆ మాట పలుకుతున్నాడు ఏడో చరణంలో, యెహోవా దయ కలిగి నీ మీద దయ, నీ దయ మా మీద ఉంచి నీవే నా పర్వతమును స్థిరపరిచితివి. నీ ముఖమును నీవు దాచుకొనినప్పుడు నేను కలత చెందితిని. అంటే మనకున్న మితిమీరిన ఆత్మవిశ్వాసం మనల్ని కొన్నిసార్లు దేవుని మాట విననివ్వకుండా చేస్తుంది. కొన్నిసార్లు ఓవర్ కాన్ఫిడెన్స్ అంటాం, మితిమీరిన ఆత్మవిశ్వాసం మనల్ని ఆధ్యాత్మిక స్థితి దారి తప్పేలా చేస్తుంది. మనకున్నటువంటి అటువంటి మితిమీరిన ఆత్మవిశ్వాసం కొన్నిసార్లు దేవుని నుండి మనకి మనల్ని దూరం చేస్తాయి. అలా దేవుని నుండి మనల్ని దూరం పెట్టేటువంటి పరిస్థితుల్లో కీర్తనాకారుడు చెప్పినట్టుగా మనం కూడా నిజాయిగా నిజాయితీగా నిజాన్ని ఒప్పుకోవాలి. ఏంటా నిజం అని అంటే, అయ్యా ఈ ఆశీర్వాదము, ఈ క్షేమస్థితి, నేను కదల్చబడకుండా స్థిరంగా ఉండటం అనేది ఇది నా క్షేమకాలం అనుకున్నాను, ఇది నాదనుకున్నాను, ఇంకెప్పుడు కదలనని అనుకున్నాను. కానీ నీవే నా పర్వతమును స్థిరపరిచేది. నేను ఇలా స్థిరంగా ఉండడానికి కారణం నువ్వు, అది నా వల్ల కాదు, నేను సంపాదించుకున్నది కాదు, నీవిచ్చిందే ప్రభువా అని చెప్పాలి. ఈనాటి నా స్థితి నీవు నాకు ఇచ్చినదే, నేను కలిగి ఉన్నవన్నీ నీదు కృపాభాగ్యమే అని శ్రేష్టమైనటువంటి చక్కని పాట. ఆ లిరిక్స్ మనం చూస్తే భక్తుడు మాట మాట్లాడిన మాటలు అక్కడ మనకు కనిపిస్తాయి. ఆ పాటలో దేవుడే మనకు క్షేమస్థితి ఇవ్వాలి, దేవుడే మనకు ఆశీర్వాదం ఇవ్వాలి. అక్కడ మనం చూస్తే నీ ముఖమును దాచుకున్నప్పుడు కలత చెందితిని, క్షేమంగా ఉన్నప్పుడు ఎందుకు కలత చెందాలి అంటే దేవుడు ముఖం దాచుకుంటే జరిగే పరిస్థితి పరిణామం తెలుసు దావీదుకి. దేవుడు దూరంగా ఉంటే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమైంది దావీదుకి. కానీ తనకున్న ఆత్మవిశ్వాసాన్ని అది మితిమీరిన ఆత్మవిశ్వాసం అని గ్రహించి తన తప్పు ఒప్పుకుంటున్నాడు.
దావీదు తప్పు ఒప్పుకున్నాడు గనక క్షమించబడ్డాడు. సౌలు తన తప్పు ఒప్పుకోలేదు గనక శిక్షించబడ్డాడు. బైబిల్లో ఉన్న భక్తులందరూ కూడా ఎవ్వరూ మానవాతీతులు కాదు. బలహీన పరిస్థితుల్లో తప్పులు చేసిన వారే అయితే వారు వెంటనే వాళ్ళ తప్పు వాళ్ళు తెలుసుకుని దేవుని దగ్గరికి వచ్చి క్షమాపణ అడిగి సరి చేసుకుని మరలా విశ్వాసములో నిలబడ్డారు. అది భక్తిపరుల యొక్క జీవన విధానం, బైబిల్లో ఉన్న భక్తుల యొక్క ఆధ్యాత్మిక సూత్రం. కాబట్టి ఎప్పుడైనా ఒకవేళ మితిమీరిన ఆత్మవిశ్వాసంతో బలహీన పరిస్థితుల్లో ఉంటే వెంటనే మోకరిల్లి వెంటనే ఉపవాసం ఉండి ఆయన దగ్గర మనం అడిగి మనల్ని మనం సరి చేసుకుని దేవునిలో మనం బలంగా, స్థిరంగా, క్షేమంగా నిలబడదాం. అట్టి కృపాభాగ్యము దేవుడు మనందరికీ దయచేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.